శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన కార్తీక మాసంలో వచ్చే ప్రతి తేదీ తిదికి విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది ఈ మాసంలో వచ్చే పౌర్ణమి చాలా విశిష్టమైనది కార్తీక పౌర్ణమి రోజు తప్పనిసరిగా తోరణం ఉత్సవం నిర్వహిస్తారు ఈరోజు ఏర్పాటు చేసే తోరణం దాటడం కోసం భక్తులందరూ ఎదురు చూస్తారు శివాలయంలో కార్తీక పౌర్ణమి రోజు జ్వాలాతోరణం ఏర్పాటు చేయటం ఆచారంగా వస్తోంది జ్వాలాతోరణం అంటే ఏమిటి ఇప్పుడు తెలుసుకుందాం ఈ ప్రత్యేక ఉత్సవం కార్తీక పౌర్ణమి రోజు మాత్రమే నిర్వహిస్తారు దీని కింద నడవటం వల్ల సర్వపాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం ఈ జ్వాలాతోరణం దర్శనం చేసుకున్న వారికి పునర్జన్మ అనేది ఉండదని నమ్ముతారు అందుకే కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి రోజు ఏర్పాటు చేసే తోరణం దర్శించుకునేందుకు భక్తులు వేలాది మంది శివాలయాలకు చేరుకుంటారు శివాలయం ముందు రెండు కరలు నిలువుగా ఏర్పాటు చేస్తారు దానికి అడ్డంగా మరొక కర్ర కట్టి కొత్త గడ్డిని తీసుకువచ్చి చూడతారు దీని మీద నెయ్యి వేసి మంట పెడతారు దీన్నే తోరణం యమద్వారం అని కూడా పిలుస్తారు పార్వతీ పరమేశ్వరులను పల్లకిలో ఎత్తుకొని ఈ తోరణం కింద మూడు సార్లు అటు ఇటూ తిరుగుతారు ఈ పల్లకి పక్కన నడిస్తే చాలా మంచిదని భక్తుల విశ్వాసం ఈ తోరణం దాటిన వారికి యమలోకంలోకి వెళ్ళే అవసరం రాదని చెబుతారు ఎందుకంటే యమలోకంలోకి ప్రవేశించగానే అగ్నితోరణం కనిపిస్తుంది దీని ద్వారానే లోపలికి అడుగు పెడతారు పాపాలు చేసేవారికి వేసే మొదటి శిక్ష ఇదేనని పురాణాలు చెబుతున్నాయి అందుకే ఈ జ్వాలాతోరణం దాటితే యమలోకం అడుగుపెట్టే అవసరం రాదని పరమేశ్వరుడి అనుగ్రహం పొందుతారని అంటారు జ్వాలాతోరణం దర్శించుకున్న దాని కింద నడిచిన సకల పాపాలు తొలగిపోతాయి అలాగే చాలామంది ఈ భస్మాన్ని ఇంటికి తెచ్చుకుంటారు అలాగే ఈ గడ్డిని కూడా ఇంటికి తెచ్చుకొని ఇంటి గుమ్మంలో కట్టుకుంటారు ఇలా చేయటం వల్ల భూత ప్రేత పిశాచాల నుంచి విముక్తి లభిస్తుందని వాటి వల్ల ఎటువంటి ఇబ్బందులు రాకుండా కాపాడుతుందని నమ్ముతారు కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే తోరణం కింద మూడు సార్లు దాటుతారో వారికి శివయ్య అనుగ్రహం లభిస్తుందని భక్తుల విశ్వాసం తోరణం కథ ఇప్పుడు తెలుసుకుందాం తోరణం ఏర్పాటు చేయటం వెనుక పురాణ కథ ఒకటి ప్రాచుర్యంలో ఉంది క్షీరసాగర మదనంలో దేవతలు రాక్షసులు అమృతం కోసం చిలికినప్పుడు ముందుగా హాలాహలం బయటికి వచ్చింది అది చాలా విషపూరితమైనది వినాశనాన్ని సృష్టిస్తుంది దీంతో దాని నుంచి కాపాడమని దేవతలు పరమేశ్వరుడిని శరణు వేడుకున్నారు అప్పుడు శివుడు ఆ విషాన్ని తాగి తన గరలంలో ఉంచుకున్నాడు అది చూసి భయపడిపోయిన పార్వతీదేవి విషం వల్ల తన భర్తకు ఎటువంటి హాని కలగకూడదని భావించి నివారణ కోసం జ్వాలా తోరణం కింది నుంచి దూరి వెడతానని మొక్కుకుంది అలా పార్వతీదేవి చేయటం వల్ల శివుడికి విషం వల్ల ఎటువంటి ప్రమాదం జరగలేదు అప్పటి నుంచి ప్రతి సంవత్సరం దీన్ని తోరణంగా భావించి దాటడం ఆనవాయితీగా వస్తోంది